సంతానం కావాలని నేడు చాలామంది సంతాన సాఫల్య కేంద్రాల చుట్టూ తిరుగుతున్నారు అని అంటే సంతాన సాఫల్యత చాలా వరకు తగ్గిపోతుందనే కదా అర్థం. ఇలా సంతాన సాఫల్యత ఎందుకు తగ్గిపోతోంది అనే దానిపైన ఎవరూ దృష్టి పెట్టకుండా డాక్టర్ల దగ్గరికి సంతాన సాఫల్య కేంద్రాలకు వెళ్తే మనకు చాలా పరిష్కారం దొరికిపోతుందని చాలామంది ప్రయత్నాలు చేస్తున్నారు. దీంతో సక్సెస్ రేట్ ఎంత ఉంది, ఫెయిల్యూర్ ఎంత ఉంది, ఎంతమందికి ఆరోగ్యకరమైన సంతానం పుడుతున్నారు, అసలు సహజ సిద్ధంగా ప్రతి జీవికి ఉండాల్సిన సంతాన ఉత్పత్తి అనే వ్యవస్థ ఎందుకు ఈరోజు సరిగా లేకుండా పోతుంది? ఈ సంతానం కలగాలంటే సాధారణంగా ఏ ప్రయత్నాలు అవసరం లేదు. అది ప్రకృతి ఇచ్చిన మానవుడికి ఒక వరం లాంటిది. ఒక స్త్రీకి మాతృత్వం అనేది మానవుడికి ఇచ్చిన వరం. ఒక పులి లేదా ఒక సింహం సంతాన సాఫల్యం కోసం ఎంత ప్రయత్నం చేస్తుందనంటే సహజ సిద్ధంగా తన యొక్క సంతానోత్పత్తిని ఎంత బాగా కృషి చేస్తుందంటే రోజులో 20 నుంచి 30 సార్లకు పైగా ఆడపులితో మగపులి సంపర్కం చేస్తుంది అని అంటే వాటికున్నంత శక్తి కానీ వాటికున్నంత ఆలోచన విధానం కానీ కూడా మనుషుల్లో లేదేమో అనిపిస్తుంది. ఎందుకంటే పురుషుల్లో సంతానోత్పత్తి అంటే వీర్యకణాలు తగ్గిపోవడం కావచ్చు, లేకపోతే వాళ్లకు సంతానం కలిగించగలిగే శక్తి లేకపోవడం కావచ్చు, impotency కావచ్చు, లేకపోతే ప్రిమెచ్యూర్ ఎజాక్యులేషన్ అంటే తొందరగా శీఘ్రస్ఖలనం జరిగిపోవడం కావచ్చు, భావప్రాప్తి కలగకపోవడం కావచ్చు, ఏదైనా కారణాలు కావచ్చు. ఇంకా స్త్రీలలో అయితే నెలసరి సక్రమంగా అవ్వాల్సింది కూడా కాలేకపోతుంది అంటే, నెలసరి తప్పుతోంది అని అంటే ఎంత దౌర్భాగ్యకరమైన పరిస్థితుల్లో ఉన్నారో ఆలోచించుకోవాలి. ఇక ప్రతి స్త్రీ మాతృత్వం కలగాలంటే ఏం చేయాలి, ఎలాంటి నియమాలు పాటించాలి, ఎలాంటి జీవన విధానం పాటించాలి, ఎలాంటి ఆహారాన్ని తీసుకోవాలి, అసలు ఎలాంటి ఆహారాన్ని తీసుకోకూడదు, మెన్స్ట్రల్ సైకిల్ అంటే నెలసరి వచ్చినప్పుడు ఎలాంటి నియమాలు పాటించాలి అనే వాటి మీద అవగాహన లేకపోవడం, అలాగే యవ్వనవతి అయినప్పుడు, యవ్వనం తర్వాత 15 ఏళ్ళకో 12 ఏళ్ళకో యవ్వనవతి అయిన తర్వాత ఎలాంటి ఆహారాలని జీవన విధానాన్ని ఆచరిస్తే మంచి అండాలు వృద్ధి అవుతాయి అనే వాటి మీద 0% నాలెడ్జ్ ఉంటుంది. ఎందుకంటే ఎవ్వరూ అలాంటి దాని మీద దృష్టి కూడా పెట్టడం లేదు. స్త్రీ, ఒక అమ్మాయి మెన్స్ట్రల్ సైకిల్ డెవలప్ అయిన తర్వాత ఆమెకు రెగ్యులర్గా అవుతుందా లేదా, మంచి అండాలు వృద్ధి అవుతున్నాయా లేదా అనే విషయాల పట్ల ఎవరూ అవగాహన పెంచుకోకుండా కేవలం వాళ్ళకు ఉద్యోగం చేయడం, లేదంటే ఏదో చదువుకొని వాళ్ళు సెటిల్ అవ్వడం, తర్వాత ఎప్పుడో పెళ్లి చేసుకోవడం, పిల్లలు ఒకరో ఇద్దరో చాలు, లేకపోతే infertility సెంటర్కి వెళ్ళి ఐవీఎఫ్లో కానీ ఐయుఐలు కానీ చేసుకుందాం అనుకోవడం, లేకపోతే సరోగసి చేసుకుందాం అనుకోవడం, దత్తత తీసుకుందాం అనుకోవడం, ఇలాంటి ఆలోచనలు చాలామంది కలిగి ఉంటున్నారు తప్ప ఎవరు అండవృద్ధికి తగిన విజ్ఞానాన్ని నేర్చుకోవడం లేదని వైద్యం చదివిన వాళ్ళు, వైద్యులకు వచ్చే స్త్రీలను బట్టి చూస్తుంటే అర్థమవుతుంది. కానీ సంతాన సాఫల్యం అనేది ఒక వ్యాపారకంగా మారిపోతుంది. ఎందుకంటే ఇప్పుడు చూడండి, ఐయుఐ కింద బడ్జెట్ అని, ఐవీఎఫ్ కింద బడ్జెట్ అని ప్రకటనలోనే మీకు దాని ఫిగర్స్ ఎంతో, ఆ డబ్బులు ఎంత అవుతుందో వేసేస్తున్నారు. అంటే దాని అర్థం ఏంటంటే మీకు సహజ సిద్ధంగా సంతానం కలిగే శక్తి ఉన్నా కూడా మీరు వెళ్ళి వాళ్ళ సంతాన సాఫల్య కేంద్రాల్లో అలా చేయించుకోవడమే ఉత్తమమని, సిజేరియన్ డెలివరీస్ చేయించుకోవడమే ఉత్తమమని మానసికంగా సిద్ధమైపోతున్నారు. ఇలా పోతే కొన్నేళ్లకు అసలు ఎవరికీ సంతానం కలిగే అవకాశాలు లేవు. అందుకోసమే ఇప్పుడు టెస్ట్ ట్యూబ్లు కాకుండా, టెస్ట్ ట్యూబ్ బేబీలు కాకుండా ఆర్టిఫిషియల్ pregnancy ని ల్యాబ్ ద్వారానే ఉత్పత్తి చేసే స్థాయికి మన టెక్నాలజీ ఎదిగిపోయింది. ఇలాంటి పరిస్థితుల్లో సహజసిద్ధంగా కావాలనుకునే వాళ్లకు మాత్రమే అవకాశం ఉంది తప్ప ఇతరులకు అవకాశం లేదు. ఎవరైనా సరే సహజసిద్ధంగా సంతానం కలగాలి, ఆరోగ్యకరంగా ఉండాలి, ఆ మాతృత్వాన్ని అనుభవించాలి అనే స్త్రీమూర్తిత్వం కలిగి ఉండాలి అనే దృష్టి ఎవరికైనా ఉన్నట్లయితే దీనికి ఆయుర్వేద శాస్త్రం మీకు కావలసిన శక్తిని, పునరుత్పత్తి శక్తిని, వీర్య కణాలను, పురుషుల్లో వచ్చే లోపాలను అన్నిటినీ సరిచేయగలిగే శక్తి, వైద్యము, విద్య, జ్ఞానము, ప్రజ్ఞ అన్నీ ఆయుర్వేద శాస్త్రంలో ఉన్నాయి. కాబట్టి మీరు సహసిద్ధంగా కలగాలనుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారో కామెంట్ రూపంలో తెలియజేయగలిగినట్లయితేనే వాళ్లకు తగిన జవాబుల్ని మీకు మళ్ళీ వీడియో ద్వారా తయారు చేసి పెట్టగలుగుతాం. మరొక విషయం ఏంటంటే, మీరు ఈ రోజుకి ఈరోజు infertility సెంటర్ ద్వారా కానీ లేకపోతే టెస్ట్ ట్యూబ్ బేబీల ద్వారా కానీ మీరు పొందినట్లయితే ఈరోజు మీ కోరిక నెరవేరొచ్చేమో కానీ భవిష్యత్తులో మీ పునరుత్పత్తి వ్యవస్థ సక్రమంగా లేదంటే మీ ఆరోగ్యం కూడా సక్రమంగా ఉండదు అనే విషయం గుర్తుంచుకోండి. మీరు ఆరోగ్యకరంగా ఉండాలంటే ఆయుర్వేద జీవన విజ్ఞానం తప్పనిసరి అవుతోంది. కాబట్టి దీనిలో ఉండే లోపాలను, మిగతా సమస్యలను, వీటిని పెంచుకునే మార్గాలను ఆయుర్వేద శాస్త్రంలో గర్భధాన సంస్కారాలు అనే విధానం ద్వారా, గర్భిణీ పరిచర్య అనే విధానం ద్వారా, మాసానుమాస చికిత్స అనే విధానం ద్వారా చాలా రకాల ప్రసూతి తంత్రలో వివరించడం జరిగింది. దానిని ఆధారంగా చేసుకుని మీకు మంచి చికిత్సను, విజ్ఞానాన్ని అందించే అవకాశం ఆయుర్వేదంలో ఉంది. దాన్ని మీ స్పందన బట్టి మాత్రమే నెక్స్ట్ ఎపిసోడ్స్ చేయబడుతుంది. మీరు వీలైనంత వరకు దీన్ని చాలామందికి ప్రచారం చేయండి, లేకపోతే ఆయుర్వేద విజ్ఞానాన్ని అందిపుచ్చుకోమని చెప్పండి. కొంతమందికి మీరు ఈ యొక్క ఎపిసోడ్ను ఫార్వర్డ్ చేయడం ద్వారా, సబ్స్క్రైబ్ చేసుకొని మరికొంతమందికి అవగాహన కల్పించడం ద్వారా దీంతో మరింత విజ్ఞానాన్ని అందించడానికి ముందుకొస్తాం. Thank you.